హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ప్రవీణ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నువ్వుల ఉల్లికారం అండి. ఇది ఎప్పుడైనా మనకి కర్రీ లేనప్పుడు అప్పటికప్పుడు ఇంట్లో ఉండే వాటితో రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కమ్మగా చాలా బాగుంటుంది. దీంతో అన్నం తినాలే కానీ ఇంకా చాలా ఎక్కువ తింటాం అన్నమాట, అంత బాగుంటుంది. చాలా కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మన ఇంటికి అనుకోకుండా గెస్ట్లు వచ్చినప్పుడు ఇది అప్పటికప్పుడు రెడీ చేసేయచ్చు. ఏ కర్రీ లేకపోయినా దీంతో బోల్డ్ అన్నం తినేయచ్చు. ఇప్పుడు ఇది ఎలాగో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక కప్పు నువ్వులు తీసుకున్నానండి. పావు కేజీ కన్నా చాలా తక్కువే. ఇవి దోరగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ డార్క్ కలర్ కాకుండా ఒక లైట్ కలరు, కొంచెం అవి చిటపటమంటూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఆఫ్ చేసుకోవాలి. అసలు ఈ నువ్వులతో ఇంత టేస్టీ ఇది ఇలా ఉంటుందని చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు మనం రెడీ చేసుకోవచ్చు. రైస్ తోటైనా టిఫిన్లో అయినా తినచ్చు, కానీ రైస్ తోట అయితేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు నువ్వులు బాగా ఫ్రై అయ్యాక పక్కన తీసుకున్నాక మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులో ఒక 3 స్పూన్లు కొంచెం మినపప్పు వేసుకోవాలండి. 3 స్పూన్లు అయినా సరిపోతుంది, ఇంకెక్కువైనా సరిపోతుంది. ఈ మినపప్పు వల్ల కూడా ఒకలాంటి టేస్ట్ వస్తుందన్నమాట. తర్వాత ఒక వెల్లుల్లిపాయ చితక్కొట్టుకుని వేసుకోవాలండి. ఒకవేళ వెల్లుల్లిపాయ తక్కువ కావాలనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. నేను 10 ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. కారం బట్టి మనం వేసుకోవడమే. ఇవి కొంచెం లైట్గానే ఫ్రై అవ్వాలి. ఎండుమిరపకాయ కొంచెం వేగేసరికి ఫ్రై అయిపోతుంది. ఇలా కొంచెం బాగా ఫ్రై అయ్యే వరకు చూసుకోవాలంతే. బాగా కలర్ రావక్కర్లేదండి, కచ్చాపిచ్చాగా అవ్వాలి కాబట్టి కొంచెం లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, జీలకర్ర కూడా చాలా టేస్ట్కి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ఆనియన్ కట్ చేసుకున్నానండి, అది వేసుకోవాలి. వేసుకుని ఒక అలా 2 మినిట్స్ కలిపి వేడికి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇది ఇలాగ ఒక 10 నిమిషాలు ఉంచి వేడి చల్లారాక ఇప్పుడు ఇవన్నీ లైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఇవి ఎలాగో ఇప్పుడు చూద్దామండి. ముందుగా మిక్సీ జార్లో ఆల్రెడీ నువ్వులు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, అవి ముందే గ్రైండ్ చేసుకోవాలి. అన్నిటితో కలిపి అయితే నువ్వులు సరిగ్గా అవ్వకపోవచ్చు, అందుకని ముందు నువ్వులు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నది ఇలా పొడంలాగా మంచి మెత్తగా కాకుండా కొంచెం బరక బరకలాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిలో ఇప్పుడు ఎండుమిరపకాయలు, మనం ఫ్రై చేసుకున్న ఈ ఉల్లిపాయలు ఇవన్నీ కలిపి ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. ఒకసారి అన్నీ వేసుకుని కొంచెం బరక బరకలాగే ఇది కూడా మిక్సీ పెట్టుకోవాలి.
ఎందుకంటే మరీ మెత్తగా వేసేస్తే దీనికి అంత టేస్ట్ రాదనమాట. అందుకని కొంచెం అటు ఇటుగా మిక్సీ తిప్పి తిప్పినట్టు వేసుకోవాలి. అలా అయితే బాగుంటుంది. కానీ నిజంగా రుబ్బుకుంటే చాలా బాగుంటుందండి మసాలా రాడ్ మీద. అలా కాకుండా ఇలా మిక్సీ కాబట్టి కొంచెం అటు ఇటుగా వేసుకోవాలి. మసాలా రాడ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది ఇది. తర్వాత సరిపడా సాల్ట్ వేసుకోవడం అండి. సాల్ట్ మళ్ళీ మనం ఉడికేటప్పుడు చూసుకోవచ్చు. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ఇలా వేసుకుని అన్నీ ఒకసారి మిక్సీ వేసుకోవడమే. ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది కొంచెం నేను చూపించినట్టుగా బరక బరకలా ఉంది కదండి. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుందామండి. ఇప్పుడు తాలింపుకి స్టవ్ వెలిగించి కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ ఎక్కేంత వరకు చూసుకొని ఇందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు తాలింపండి. ఇవన్నీ వేసుకుని కొంచెం చిటపటమనే వరకు ఉంచుకోవాలి. ఎందుకంటే ఇవి తాలింపుకి ఆ పచ్చడికి చాలా బాగుంటుందన్నమాట. తాలింపు వేసుకోకపోయినా అలా తినొచ్చు, కానీ తాలింపు వేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. అందుకని ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాగా బాగా ఫ్రై అయ్యాక ఈ కరివేపాకు కూడా కొంచెం కరివేపాకు కరకరలాడుతుంది కదండి, అలా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. మరి పచ్చిగా ఉంటే కొంచెం బాగోదు. కరకరలాడేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటే ఆ వేడి మీద స్టవ్ ఆఫ్ చేసేసిన కరివేపాకు ఏగిపోతుందండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఆ పేస్ట్ ఉంది కదా, అది ఇందులో వేసి బాగా కొంచెం సేపు ఉడికేలాగా చూసుకోవాలి. ఎందుకంటే ఉల్లిపాయ అది వేసాం కాబట్టి కొంచెం అటు ఇటుగా బాగుంటుంది. అందుకని వేడి చేయడం వల్ల దానివల్ల ఇలాగ కొంచెం కలుపుకొని బాగా ఉంచుకోవడమేనండి. ఇప్పుడు ఈ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ఆనియన్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ పచ్చడిలో వేసుకుని తినడమే. ఈ పచ్చి ఉల్లిపాయలతో ఈ పచ్చడి కలుపుకుని తింటుంటే ఎంత బాగుంటుందంటే రైస్ తోటి అంత బాగుంటుంది. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి. ఇవన్నీ మన ఇంట్లో ఉండే వాటితోటి సింపుల్గా అప్పటికప్పుడు రెడీ చేసేసుకోవచ్చు. ఎప్పుడు కర్రీసే కాకుండా అప్పుడప్పుడు ఇలా పచ్చడిగా ఇలా తయారు చేసుకోవచ్చండి. చాలా చాలా అయితే టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి, టేస్ట్ చూడండి. Thank you.